హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాతావరణ శాఖ అంచనాలు అయితే కనుక నిజమవుతున్నాయి. అధికారులు చెప్పినట్లుగానే ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. భారత వాతావరణ శాఖ ఐఎండీ తాజా బులెటిన్ చూస్తే దక్షిణ రాష్ట్రాల్లో నైరుతి ఋతుపవనాలు చురుగ్గా ఉన్నాయి. అలాగే కేరళ తీరంలోని ద్రోణి కూడా బలంగానే ఉందని చెప్తున్నారు. అందువల్ల బుధవారం నుంచి ఐదు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ స్పష్టంగా చెప్పింది అంటున్నారు. ఇక రానున్న ఐదు రోజుల పాటు అనేక ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాల్లో మటుకు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లాతో పాటు చిత్తూరు, తిరుపతి, కర్నూలు, అలాగే ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక చెప్తోంది. మిగిలిన ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక అలాగే రాయలసీమ ప్రాంతంలోని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇక అలాగే ఈ యొక్క ద్రోణి ప్రభావంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే చెప్తోంది. ఇదిలా ఉంటే కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, చిత్తూరు జిల్లా, అలాగే గుంటూరు, తిరుపతి, నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. సో విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో చెదురుమరుషు చెదురుమదురు వర్షాలు కురుస్తాయని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదవుతుందని పేర్కొంది. కొన్ని చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడే సమయంలో అయితే గనక ఎక్కువగా చెట్ల కింద తలదాచుకోకూడదని, పొలాల్లో పనిచేస్తున్న రైతులు, రైతు కూలీలు, అలాగే పశువుల కాపర్లు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అయితే గనక వాతావరణ శాఖ హెచ్చరించింది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.